హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని పైన పిక్స్ని షేర్ చేశాను కదా. బ్యాక్ సైడ్ ఏమో ఇలా బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న స్కాలప్ నెక్ అయితే వస్తుంది. ఈ నెక్స్ దగ్గర పైపింగ్ని శారీలో ఇలా బ్లూ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ క్లాత్తో ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ శారీ అయితే బ్లూ కలర్లో ఉంది, బ్లౌజ్ అయితే ఇలా లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్కి front side princess cut with shape బెల్ట్ని అయితే కట్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ బోట్ నెక్ వచ్చినప్పుడు ఫ్రంట్ సైడ్ డీప్ నెక్ వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, front side princess cut with shape belt వచ్చేలా, ప్రిన్సెస్ కట్ వచ్చి మామూలుగా చిన్నపిల్లలు లేదా టీనేజర్స్కి బాగుంటుంది. కానీ డెలివరీస్ అయ్యి మిడిల్ ఏజ్ వాళ్ళు అలాంటి వాళ్ళకి చెస్ట్ అనేది కొంచెం క్రిందికి జారినట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు ప్రిన్సెస్ కట్ ఏమో ఇష్టపడతారు. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి క్రింది వైపున ఇలా షేప్ బెల్ట్ని డిజైన్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళకి నచ్చినట్టుగా ప్రిన్సెస్ కట్ వస్తుంది. చెస్ట్ క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ ఇచ్చామనుకోండి చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ backopenblouse అనమాట. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఈ కస్టమర్కి అస్సలు జాయింట్స్ అనేది రాకూడదు అన్నారు. అందువల్ల నేను 1.5 మీటర్ కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను. సిల్క్ బ్లౌజ్ కాబట్టి కాటన్ మంచి క్వాలిటీ అయితే తీసుకున్నాను. కాటన్లో 2-3 వెరైటీస్ ఉంటాయి. మనకి పల్చగా ఉన్న క్లాత్కి కాటన్ లైనింగ్ తీసుకునేటప్పుడు కొంచెం బెస్ట్ క్వాలిటీ అడిగామంటే కొంచెం థిక్గా ఉండే క్లాత్ ఇస్తారు. ఇంచుమించుగా 2x2 టైప్లో ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. అలాగే మామూలు కొంచెం థిక్గా ఉన్న క్లాత్ అనుకోండి, మామూలు కాటన్ లైనింగ్ సరిపోతుంది. నేనైతే కొంచెం థిక్గా ఉన్న లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ 1.5 మీటర్ తీసుకున్నాను. మామూలు లైనింగ్ మీటర్ 50 నుంచి 55 రూపాయలు ఉంటుంది. ఈ లైనింగ్ వచ్చేసి 65 నుంచి 70 రూపాయల వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. మంచి క్వాలిటీ కదా, ష్రింక్ చేయాలా అని అంటారేమో, ఖచ్చితంగా లైనింగ్ని అయితే ష్రింక్ చేయాలి. ఎందుకంటే లైనింగ్ని రెడీ చేసేటప్పుడు తప్పకుండా కెమికల్స్ అయితే యూజ్ చేస్తారు. ష్రింక్ చేయడం వల్ల ఆ కెమికల్ అంతా వాటర్లోకి వెళ్ళిపోయి ఈ క్లాత్లో ఏదైనా క్రాసెస్ ఉంటే నీట్గా వస్తుందన్నమాట. అందువల్ల లైనింగ్ని ష్రింక్ చేసి క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 16 ఇంచెస్ కావాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 17 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అయితే ఇలా అడిగారు, బ్లౌజ్ పొడవు ఎన్ని ఛానల్స్ చూసినా కూడా 16 ఇంచెస్ పైన ఒక్క బ్లౌజ్ కటింగ్ కూడా లేదు అని. మామూలుగా ఎంత లావుగా ఉన్నా ఎంత హైట్ ఉన్నా కూడా 16 ఇంచెస్ వరకు బ్లౌజ్ పొడవు అయితే తీసుకుంటారు. అంతకు మించి బాగా లావుగా ఉన్న వాళ్ళు తీసుకుంటారేమో కానీ నాకైతే ఇంతవరకు అంత పొడవు బ్లౌజ్ అయితే రాలేదు.
మామూలుగా లావుగా ఉన్నా కూడా 16 ఇంచెస్ పైన బ్లౌజ్ పొడవు తీసుకున్నారు అంటే అది షర్ట్ అయిపోతుంది, బ్లౌజ్ లాగా ఉండదు. అందువల్ల నేను 15 లేదా 16 ఇంచెస్ వరకు మాత్రమే ఇస్తాను. అంత లావుగా ఉన్న వాళ్ళైతే నా దగ్గర ఎవరు కస్టమర్స్ రాలేదు ఫ్రెండ్స్. ఒకవేళ వస్తే ఫ్యూచర్లో పోస్ట్ చేస్తాను. backopenblouse కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కూడా పావించి ఖర్చునిచ్చాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్తో కట్ చేస్తాం కదా, అప్పర్ చెస్ట్ లూజ్ 42 ఇంచెస్, నాలుగో భాగం 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని, పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా లూజింగ్ కోసం అయితే మార్క్ చేశాను. చూసారా, ఇక్కడ లూజింగ్ వచ్చేసి 3/4 ఇంచు సరిపోతుంది. 1 ఇంచ్ ఇచ్చారు అంటే చెస్ట్ దగ్గర లూజ్ అయిపోతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ 37 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నడుం లూజ్కి ఎక్స్ట్రా లూజింగ్ ఇవ్వకూడదు, టైట్గా వేసుకుంటాం కదా నడుం దగ్గర. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చేసి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్తో మాత్రమే కట్ చేసుకోవాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 42 ఇంచెస్ కాబట్టి నాలుగో భాగం తీసుకొని బ్లౌజ్ వేసుకున్నప్పుడు లూజింగ్ కావాలి కాబట్టి లూజింగ్ కోసం 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను. సైడ్ జాయింట్ వైపు ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకున్నాను. ఇక్కడ మనం ఫుల్ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి బాడీ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. 17 ఇంచెస్ ఉంది. 17 ఇంచెస్లో సగం తీసుకోవాలి. ఓకేనా, 17 ఇంచెస్ ఉంది, 17 ఇంచెస్లో సగం 8.5 ఇంచెస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి అంటే చెస్ట్ లూజ్ 11 ఇంచెస్ వరకు ఉంది. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్కి మనకి వచ్చిన చెస్ట్ లూజ్, ఇక్కడ చెస్ట్ లూజ్ 11 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అప్పర్ చెస్ట్ లూజ్కి లూజింగ్ ఇచ్చాను కదా, ఇక్కడ చెస్ట్ లూజ్కి లూజింగ్ ఇచ్చాను కదా, వచ్చిన చెస్ట్ లూజ్కి 7 ఇంచెస్ వరకు కలపాలి పెద్ద సైజ్ బ్లౌజెస్కి. ఓకేనా, మీడియం సైజ్ బ్లౌజెస్కి అనుకోండి 6 ఇంచెస్ కలిపితే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజెస్కి 5 ఇంచెస్ కలపాలి చెస్ట్ లూజ్కి. ఇలా బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది. నేను మామూలుగా 7 ఇంచెస్ వరకు కలుపుకోవాలి, కానీ ఈ కస్టమర్కి షోల్డర్ అనేది బ్రాడ్ తక్కువ ఉంది. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి షోల్డర్ చాలా బ్రాడ్ ఉంటుంది, ఈ కస్టమర్కి బ్రాడ్ లేదు. అందువల్ల నేను ఇక్కడ 6 ఇంచెస్ మాత్రమే కలిపాను. అంటే 17 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ తీసుకున్నాను. ఫోల్డింగ్ మీద 8.5 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ కలిపాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వెడల్పు 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ని అయితే డ్రా చేశాను. పై వైపున బోట్ నెక్ షేప్ వస్తుంది కదా, అందువల్ల పై వైపున 3 ఇంచెస్కి ఫస్ట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. మధ్యలో 3/4 ఇంచు కానీ 1 ఇంచు కానీ వదిలేసి ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి టోటల్గా 8.5 ఇంచెస్ వరకు మాత్రమే కావాలన్నారు. మళ్ళీ క్లయింట్ని అడిగి డీప్ ఇంకొంచెం ఇస్తే బాగుంటుంది ఈ మోడల్కి అని నేనైతే ఇక్కడ నెక్ని కట్ చేయను. స్టిచ్ చేసేటప్పుడు కన్ఫామ్గా తెలుసుకొని నెక్ డీప్ని అయితే కొంచెం చేంజ్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను 8.5 ఇంచెస్ మాత్రమే కావాలన్నారు కాబట్టి 8.5 ఇంచెస్కి నెక్ డీప్ వచ్చేలా బాక్స్ని అయితే డ్రా చేసుకున్నాను. పై వైపు నుంచి 8.5 ఇంచెస్ రావాలన్నారు, అందువల్ల 3 ఇంచెస్ పోను, క్రింది వైపున బాక్స్ అంటే మధ్యలో 1 ఇంచు పోతుంది కదా, 4 ఇంచెస్ పోను. ఇక్కడ బాక్స్ని అయితే 4.5 ఇంచెస్కి మాత్రమే క్రింది వైపున నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా కన్ఫర్మ్ చేసుకొని నెక్ డీప్ ఇంకొంచెం క్రిందికి కావాలంటే క్రిందికి ప్లేస్ చేస్తాను. ఎందుకంటే ఈ డిజైన్కి కొంచెం నెక్ డీప్ అనేది బాగుంటే బ్లౌజ్ చూడడానికి లుక్ బాగుంటుంది. అందువల్ల ఫస్ట్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా కొంచెం రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, రౌండ్ షేప్ వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. లేదు డ్రాప్ షేప్ కావాలంటే డ్రాప్ షేప్ని మనం స్టిచ్ చేసేటప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడైతే నేను మార్క్ చేస్తున్నాను కానీ కట్ చేయను. అలాగే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 8.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 10 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. మామూలుగా బోట్ నెక్ బ్లౌజ్కి మనం 1 ఇంచ్ అనేది తగ్గిస్తామన్నమాట చంక డౌన్ని. ఫుల్ షోల్డర్ 8.5 ఇంచెస్ కాబట్టి చంక డౌన్ 7.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఒక పిక్ని షేర్ చేస్తాను చూడండి. చంక దగ్గర ఇలా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా మధ్యలోకి 7.5 ఇంచెస్ ఇచ్చాను కదా, చంక డౌన్ వచ్చేసి 7.5 ఇంచెస్ మధ్యలోకి ఒక మార్కింగ్ తీసుకొని నా వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చంక రౌండ్ లేదా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ చంక రౌండ్ అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. కరెక్ట్గా మనకి 10 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అయి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చుని వదిలేసి చంక రౌండ్ని ఈ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలి. కరెక్ట్గా 10 ఇంచెస్కి మ్యాచ్ అయింది చూసారా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. అలాగే ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కాబట్టి షోల్డర్ క్రిందికి పడిపోయినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా డౌన్కి కట్ చేసేయాలి. ఇక్కడ మీరు కట్ చేస్తారు కదా, పైన షోల్డర్కి ఖర్చు లేదు కదా అని అడుగుతున్నారు. ఖర్చు లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కర్వ్ షేప్ ఉంటుంది, కర్వ్కి సాగే గుణం ఉంటుంది. ఏ మాత్రం మీరు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చారు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి బోట్ నెక్ బ్లౌజ్కి. ఇది మా మాస్టర్ చెప్పిన టిప్, ఇలాగే ఫాలో అవుతున్నాను. ఇంతవరకు నాకు బోట్ నెక్ బ్లౌజెస్ కానీ హై నెక్ బ్లౌజెస్ కానీ అస్సలు రిమార్క్ అనేది రాలేదు. మీరు ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్ అయితే.
క్రింది వైపున నడుం దగ్గర బ్లౌజ్ అనేది దిగినట్టుగా లేకుండా ఉండడం కోసం ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేయండి, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ క్రింది వైపున ఈ రౌండ్ నెక్ ఉంది చూసారా, ఇక్కడ ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్ వరకు ఉంది. కానీ నేను ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి 3 ఇంచెస్కి మాత్రమే మార్క్ చేస్తున్నాను. ఇవన్నీ కస్టమర్ చాయిస్, బ్రాడ్ ఎక్కువ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వాలి. ఇక్కడ డీప్ కూడా నేను కనుక్కొని స్టిచ్ చేసేటప్పటికి డీప్ ఇంకొంచెం ఇవ్వమంటే ఇస్తాను, అందువల్ల నెక్ని అయితే కట్ చేయట్లేదు. అలాగే పేపర్ క్యాన్వాస్తో ఈ నెక్స్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా ఏ విధంగా పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకొని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. మామూలుగా పైపింగ్ని ఎన్నో మెథడ్స్లో స్టిచ్ చేస్తారు. ఇలా పేపర్ క్యాన్వాస్తో పైపింగ్ని స్టిచ్ చేసాము అంటే ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. స్టిచ్ చేసేటప్పుడు చాలా కాస్ట్లీ పైపింగ్ అన్నమాట. ఈ విధంగా బొటిక్స్లో మాత్రమే పైపింగ్ ఇస్తారు. ఇలా పైపింగ్ని స్టిచ్ చేస్తే కాస్ట్ చాలా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేయడం కూడా కొంచెం కష్టమే, పేపర్ క్యాన్వాస్ని యూజ్ చేసి పైపింగ్ని స్టిచ్ చేయడం. నేను ముందు వీడియోస్లో చెప్పాను పైపింగ్ కొంచెం కాస్ట్లీ కూడా ఉంటుంది అని. ఈ పైపింగే అనమాట. ఈ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా క్లియర్గా స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఇక్కడ నాకు లైనింగ్ సఫిషియెంట్గా ఉంది, కావాల్సినంత క్లాత్ ఉంది. మనం జాయింట్స్ లేకుండా బ్యాక్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలి. అందువల్ల హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కట్ చేయాలి అంటే క్లాత్ని నేను ఫోల్డింగ్ ఇచ్చాను చూసారా, ఈ విధంగా ఫోల్డింగ్ ఇవ్వాలి. అంటే పై వైపున 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, నా వైపుకి అన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి. క్రింది వైపున కోరాస్ వచ్చేసి కోరాస్ దగ్గర ఓపెన్ ఉంది. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. టోటల్గా ఖర్చు కోసం 11.5 ఇంచెస్కి అయితే హ్యాండ్ పొడవుని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ ఏమో పెద్ద సైజ్ బ్లౌజ్, అలాగే బైసెప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటప్పుడు బైసెప్ దగ్గర కూడా లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్కి మార్క్ చేశాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ వచ్చేసి 10 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.75 ఇంచెస్కి మనం ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 9.75 ఇంచెస్కి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసి కరెక్ట్గా 9.75 ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్ ఇచ్చాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు పై వైపు నుంచి ఒకేసారి డౌన్ చేయకుండా ఇలా కొంచెం కర్వ్ షేప్ రావాలన్నమాట. అంటే మనం భుజం దగ్గర హ్యాండ్ కరెక్ట్గా ఫిట్టింగ్ రావడం కోసం, ఓకేనా. ఇలా కొంచెం కర్వ్ షేప్ అనేది ఎక్కువ ఇవ్వాలి, ఇలా లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళకి.
అలాగే చంక డౌన్ కూడా ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అంటే ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని కరెక్ట్గా మార్క్ చేశారు అంటే చంక దగ్గర ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఈ కస్టమర్కి బైసెప్ దగ్గర కూడా లూజ్ తీసుకున్నాను. బైసెప్ దగ్గర లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. పై వైపున నేను హ్యాండ్ డౌన్ని మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి 6 ఇంచెస్కి ఒక్కసారి చెక్ చేసుకొని మనకి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ కరెక్ట్గా ఉందా, బైసెప్ దగ్గర లూజ్ అనేది కరెక్ట్గా వచ్చిందా చూసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ చెక్ చేసి బైసెప్ దగ్గర లూజ్ని ఒకసారి చూసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి టేప్ని క్రింది వైపుకి 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని నాకు బైసెప్ లూజ్ 8 ఇంచెస్ ఉంది. 8 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందా? సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఇక్కడ నేను లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కరువు షేప్ని మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ని కొంచెం అటు కావాలంటే అటువైపుకి, ఇటువైపుకి కావాలంటే ఇటువైపుకి మార్క్ చేసుకున్నారు అంటే ఈ బైసెప్ దగ్గర కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. లేదంటే కొందరికి టైట్ అయిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని హ్యాండ్కి కరువుని ఎంత కరెక్ట్గా కట్ చేసామో లోతుని కూడా అంతే నీట్గా కట్ చేసుకోవాలి. టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా మధ్యలోకి టేప్ని అయితే ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా లోతు షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, లోతు షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. ఇక్కడ టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన మనకి ఫ్రంట్ సైడ్ లోతుని కట్ చేసామని తెలుస్తుంది అనమాట. ఇలా కాస్ట్లీ బ్లౌజెస్కి ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్న లైనింగ్ క్లాత్ని మనం సఫిషియెంట్గా తీసుకున్నాము అంటే మనకి టెన్షన్ లేకుండా బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. నాకైతే ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది. సరే శారీలోంచన్నా కొంచెం ఎక్స్ట్రా పీస్ తీసుకుందాము అంటే శారీ బ్లూ కలర్, బ్లౌజ్ ఏమో లైట్ ఆరెంజ్ కలర్. చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు. నెక్స్ట్ చూసారా, బైసెప్ దగ్గర లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. 6 ఇంచెస్ దగ్గర టేప్ని ఇలా చూసుకొని ఈ కస్టమర్కి బైసెప్ లూజ్ వచ్చేసి 7.75 ఇంచెస్ ఉంది. లూజింగ్ కోసం ఒక పావు ఇంచి కలుపుకున్నాను. 8 ఇంచెస్కి కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా మీరు హ్యాండ్ని కట్ చేయడానికి ముందే చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే పేపర్ మీద డ్రా చేసుకోవాలి. క్రింది వైపున ఖచ్చితంగా 1 ఇంచుకి ఎక్స్ట్రా ఈ క్లాత్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నెక్ ఎంత ఉందో, షోల్డర్ ఎంత ఉందో ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి 3.5 ఇంచెస్, షోల్డర్ 4 ఇంచెస్ కదా, కరెక్ట్గా ఈ విధంగా నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా కట్ చేయడం, అలాగే పేపర్ క్యాన్వాస్ని ఎలా రెడీ చేసుకోవాలి, ఇవన్నీ స్టిచ్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్కి కావాలన్నారు.
చూసారా, బ్యాక్ సైడ్ ఏమో బోట్ నెక్, ఫ్రంట్ సైడ్ ఏమో డీప్ నెక్. ఇలా ఉన్నప్పుడు మనం పేపర్ క్యాన్వాస్ని ఎలా కట్ చేసుకోవాలి, నెక్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ క్లియర్గా చెప్తాను. backopenblouse కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ క్లాత్ని ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ని కూడా ఫోల్డింగ్ మీదే కట్ చేసుకోవాలి. కస్టమర్కి అపెక్స్ పాయింట్ వచ్చేసి 11.5 ఇంచెస్కి ఉంది. నా వైపు నుంచి 4.5 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. ఓకేనా? చెస్ట్ లూజ్ 44 ఇంచెస్ కాబట్టి లూజింగ్ కోసం ఒక పాయింట్ అయితే ఎక్కువ ఇస్తున్నాను. అంటే ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని 45 ఇంచెస్ చెస్ట్ లూజ్ కాబట్టి 45ని 10 చేత భాగిస్తే 4.5 ఇంచెస్ వస్తుంది. అలాగే క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 4.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అయితే తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందరికీ బస్ట్ హెవీగా ఉంటుంది అనేమీ లేదు కదా. బస్ట్ హెవీగా ఉంటే 3 ఇంచెస్ వరకు తీసుకోండి, బస్ట్ తక్కువ ఉంటే 2 ఇంచెస్ తీసుకోండి, బస్ట్ చాలా తక్కువ ఉంటే 1.5 ఇంచెస్ సరిపోతుంది. నేనైతే 3 ఇంచెస్కి తీసుకొని మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా మధ్యలోకి మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి మన ఫ్రంట్ పార్ట్లో ఎక్కడైతే కరెక్ట్గా మనం ఒక హాఫ్ ఇంచ్కి లోపలికి కట్ చేసాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ వరకు, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచ్ వరకు లోతుని కట్ చేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా లోతు షేప్ అనేది నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా, ఇలా రావాలన్నమాట లోతు షేప్ అనేది. ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా స్కాలప్ నెక్ వస్తుంది. పై వైపున ఇలా హాఫ్ ఇంచ్కి వదిలేసి ఇలా షేప్ వచ్చేలా నెక్ని అయితే పేపర్ క్యాన్వాస్తో, పేపర్ క్యాన్వాస్ని ఎలా కట్ చేసుకోవాలి, పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ పై వైపున నీట్గా వచ్చేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఓకేనా, మనకి తెలిసిపోతూ ఉంటుంది కర్వ్ షేప్ కరెక్ట్గా ఎలా ప్లేస్ చేస్తే కరెక్ట్గా వస్తుంది అనేది. ఈ విధంగా ప్లేస్ చేసి మనం ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, చెస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా అలాగే చంక దగ్గర లూజ్ రాకుండా నీట్గా ఫిట్టింగ్ రావాలి అంటే ఇక్కడ మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా మధ్యలో కట్ చేయడం వలన మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. మామూలుగా ఇప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసాం కదా, కానీ ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్తో కట్ చేయాలి. ఓకేనా, ఇవంతా వేస్ట్ అయిపోతుంది. అలా మీరు క్లాత్ మీద కట్ చేశారనుకోండి, ఈ వేస్ట్ని కట్ చేయలేరు. అలాగే ఈ రెండు పీసెస్కి మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఖర్చు కావాలి కదా, ఖర్చు ఎలా వస్తుంది మీరు క్లాత్ మీద కట్ చేశారంటే? ఇలా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి అంటే ఇలా పేపర్ మీద కానీ లేదా బ్యాక్ పార్ట్ మీద కానీ డ్రా చేసుకొని కట్ చేశారనుకోండి, ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ క్రింది వైపు నుంచి మన మెథడ్లో 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది కదా, అందువల్ల అనమాట.
ఇలా కరెక్ట్గా 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లేదా బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నారనుకోండి, చెస్ట్ క్రింద ఎంతైతే మెజర్మెంట్ ఉందో ఆ మెజర్మెంట్కి పై వైపు నుంచి ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోండి. అలా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు. ఈ కస్టమర్కి షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి 15.5 ఇంచెస్ వరకు ఉంది. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ మీకు డాట్ స్టిచ్ వేసుకుంటాము అంటే డాట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి. నేనైతే ఫ్రంట్ సైడ్ డాట్ని స్టిచ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది backopenblouse కాబట్టి ఫ్రంట్ సైడ్ డాట్ని స్టిచ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కొంచెం షేప్ అవుట్ అయిపోతుంది. ఆల్రెడీ కప్స్ని కూడా ప్లేస్ చేస్తున్నాను. కప్స్ని ప్లేస్ చేసినప్పుడు అక్కడ డాట్ని స్టిచ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అందువల్ల నేను ఫ్రంట్ సైడ్ మాత్రం డాట్ని స్టిచ్ చేయట్లేదు, సైడ్ జాయింట్ వైపు డాట్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. అందువల్ల సైడ్ జాయింట్ వైపు డాట్ని స్టిచ్ వేసుకోవాలి అంటే క్రింది వైపున ఒక 3/4 ఇంచు వరకు ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే డాట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా. సపోజ్ మీరు డాట్ క్లాత్ ఎక్కువ తీసుకోలేదు అంటే సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి అంటే సైడ్ జాయింట్ వైపు మీరు డాట్ని స్టిచ్ చేయాలి అంటే డాట్కి సరిపడా క్లాత్ అయితే తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నేను డాట్కి తీసుకోవట్లేదు, అందువల్ల ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి పై వైపుకి 1 లేదా 3/4 ఇంచు వరకు మార్క్ చేసుకున్నాను. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా రావాలి. క్రింది వైపున షేప్ బెల్ట్కి ఇలా నీట్గా రావాలి. ఈ ఫ్రంట్ సైడ్ డాట్ని స్టిచ్ చేయట్లేదు కాబట్టి పై వైపుకి మార్క్ చేసుకొని ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ వరకు ఎంత గ్యాప్ అయితే ఉందో చూసుకోవాలి. నాకైతే 4 ఇంచెస్ ఉంది. 4 ఇంచెస్ని వదిలేసి మనకి నడుములు 9.25 ఇంచెస్ కదా, 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా 2 ఇంచెస్కి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వలన మనకి ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇక్కడ నేను 3/4 ఇంచు గ్యాప్ ఇచ్చాను చూసారా. ఈ గ్యాప్ మనకి ఈ సైడ్ జాయింట్ వైపు డాట్ని స్టిచ్ చేయడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ని పాటించండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చెస్ట్ హెవీగా ఉండి లేదా బాగా బొద్దుగా ఉండి కొంచెం డెలివరీస్ అయిన వాళ్ళకైతే చెస్ట్ క్రిందికి జారినట్టుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసి ఇలా నీట్గా మనం పేపర్ మీద కట్ చేసుకొని కావాల్సినంత క్లాత్ని కరెక్ట్గా ఇచ్చారు అంటే షేప్ బెల్ట్తో బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మీరు ఇలా పేపర్ మీద ప్రతిసారి కట్ చేయడం ఇబ్బంది అయితే ఒక్కసారి మీ బ్లౌజ్కి పేపర్ మీద ఇలా డ్రాఫ్టింగ్ చేసుకొని అలా ప్లేస్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పేపర్ని బేస్ చేసుకుని ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్ దగ్గర అప్పుడే కట్ చేయొద్దు. మీరు ఇలా మార్కింగ్స్ ఇచ్చేసి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ నెక్ని కావాలంటే ఆ నెక్ని మార్క్ చేసుకోవచ్చు. నెక్ డీప్ కూడా మీ ఇష్టం అనమాట. ఒక్కసారి ఇలా పేపర్ని కట్ చేసి ప్లేస్ చేసుకున్నారనుకోండి, బోట్ నెక్ కావాలంటే బోట్ నెక్, మామూలు బ్లౌజ్ అయితే మామూలుగా, అలా ఒక్క పేపర్ కటింగ్ ఉంటే చాలు మీ బ్లౌజ్ని మీరు ఈజీగా స్టిచ్ చేసుకుంటారు. ఖచ్చితంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అయితే paper cutting must and should అనమాట. అంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మామూలుగా princesscutblouse టైట్గా పట్టినట్టు అయిపోతుంది స్ట్రైట్ కట్ కాబట్టి. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఇలా క్లాత్ని ఇచ్చేసి ఈ రెండు క్లోత్స్ని మనం స్టిచ్ చేయడానికి సరిపడా రెండు వైపులా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఇలా నీట్గా ఈ పై వైపున ఇలా ఒక 3/4 ఇంచుకి, అలాగే క్రింది వైపున ప్రిన్సెస్ కట్ వెడల్పును కూడా కరెక్ట్గా ఇచ్చారనుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్ని మనం మార్కింగ్ చేసేటప్పుడు మధ్యలో ప్రిన్సెస్ కట్ వెడల్పుకి మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ని ఫోల్డ్ చేసి స్టాప్లర్ పిన్ కానీ లేదా ఏదైనా టేప్ని కానీ ఇలా ప్లేస్ చేసుకొని ఈ విధంగా షేప్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇది backopenblouse కాబట్టి ఫ్రంట్ సైడు ఇలా ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఈ రెండు క్లోత్స్ని స్టిచ్ చేయడానికి రెండు వైపులా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు తీసుకోవాలి. Front part folding side place చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఆల్రెడీ పేపర్ కటింగ్ ఉంది కదా, ఆ పేపర్ కటింగ్కి ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ పేపర్ వచ్చేసి మనకి స్టిచ్చింగ్కి సరిపడా కావాలి కాబట్టి ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ ఉంది కదా, ఇది back open blouse front side folding మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నాను, కానీ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫోల్డింగ్ మీదే ఈ షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 11 లేదా 11.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో 3 ఇంచెస్ ఉంది, 4 ఇంచెస్ వరకు తీసుకున్నాను ఖర్చు కోసం. మధ్యలో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో ప్లేస్లో 2 ఇంచెస్ ఉంది, 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా షేప్ బెల్ట్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ 11.5 ఇంచెస్కి షేప్ బెల్ట్ పొడవు తీసుకున్నాను కదా, అలాగే మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తుంది, పొట్ట మీదికి వెళ్తుంది అనుకున్నప్పుడు క్రింది వైపున ఇలా స్ట్రైట్గా ఉంది కదా, కొంచెం క్రాస్గా ఇలా మార్క్ చేసి కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అయితే నాకు సఫిషియెంట్గా లేదు, అందువల్ల నేను షేప్ బెల్ట్ని అయితే కట్ చేయట్లేదు. ఫస్ట్ హ్యాండ్స్ని క్రింది వైపున ప్లేస్ చేసి కట్ చేశాను. హ్యాండ్స్ కూడా నేను పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా పఫ్ స్లీవ్స్ కావాలన్నారు, కానీ నాకు ఇక్కడ క్లాత్ సఫిషియెంట్గా లేదు అని హ్యాండ్ అయితే ఎల్బో హ్యాండ్ని ప్లేస్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్ సైడే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంటే backopenblouse కాబట్టి బ్యాక్ సైడ్ ఓపెన్స్ ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. బ్యాక్ పార్ట్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ క్లాత్కి అయితే కొంచెం జాయింట్ వస్తుంది. జాయింట్ వేయడానికి కూడా నాకు క్లాత్ అయితే సరిగ్గా సరిపోవడం లేదు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పటికి ఇలాంటి క్లాత్ మామూలుగా టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో అవైలబుల్లో ఉంటుంది. షాప్స్కి వెళ్ళి ఒక హాఫ్ మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి. నాకు జాయింట్స్కి లేదు, షేప్ బెల్ట్కి లేదు, ఆల్రెడీ designerblouse కదా, హ్యాంగింగ్స్కి వీటన్నిటికీ క్లాత్ కావాలి కాబట్టి ఒక హాఫ్ మీటర్ వరకు సేమ్ ఇలాంటి క్లోత్స్ అయితే మాకు అవైలబుల్లో ఉంటాయి. ఇలాంటి పీస్ తీసుకెళ్ళి టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో అడిగాము అంటే క్లాత్ అయితే ఇస్తారు. ఇలా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. శారీలోంచి చిన్న పీస్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని పేపర్ క్యాన్వాస్తో ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా డిజైన్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.